You are provoking the gathering. You are simply you are provoking the gathering.
ఆగండి, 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 ఆగండి.
ఏమంటారు
నాకు అక్కడ బాధ అయింది, అక్కడ బాధ అయింది.
చెప్పండి సార్, చెప్పండి సార్
First point, first point, first point.
Not that not that I'm asking about this.
ఇప్పుడు నా దగ్గరికి నా దగ్గరికి నా దగ్గరికి
If you are తమ్ముడు తమ్ముడు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం just provoking.
ఆగండి, నా దగ్గరికి సిఐ సిఐ ఎస్ఐ నాకు వచ్చింది.
You are just provoking.
సార్ నేను మీతో రెండు నిమిషాలు మాట్లాడాలి సార్ అన్నారు.
నేను అదే విధంగా ఆపాను మిమ్మల్ని. ఒక నిమిషం నేను ఎట్లా ఆపాను?
ఏమన్నారు? నేను ఆగండి, ఆగండి, ఆగండి,
నేను అదే విధంగా ఆగండి, ఆగండి, ప్లీజ్.
ఆగండి అమ్మా, సొల్యూషన్ చెప్తున్నా, సొల్యూషన్ చెప్తున్నా, నేను సొల్యూషన్ చెప్తున్నా.
మీరు రెచ్చగొట్టి మీరు అనవసరంగా రెచ్చగొ నువ్వు మీరు రెచ్చగొడుతున్నారు అనవసరంగా.
నా మాట నాకు ఆగండి,
మీరు అడ్డు మీరు మీరు రెచ్చగొడుతున్నారు, మీరు రెచ్చగొడుతున్నారు,
ఆగండి, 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 ఆగండి.
మీరు వెపన్ అన్నారు, వెపన్ డెడ్ బాడీ అంటారు, అండ్ we are provoking.
వెపన్ నేనేమంటా నేనేమంటే ఆగండి, ఆగండి.
అంటే already
ఎస్ఐ ఇక్కడ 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 ఏంటంటే sir, first first
As a government official, I am requesting you people, you are disturbing my legitimate duty.
ఆగండి అమ్మా, ఆగండి, ఆగండి అమ్మా, ఆగండి అమ్మా, ఆగండి అమ్మా, ఆగండి అమ్మా, ఆగాలమ్మా, ఆగాలమ్మా,
There is no permission for you. Permission లేదండి ఇక్కడ. మీ పర్మిషన్ లేదు ర్యాలీ తీయడానికి డెడ్ బాడీతో.
ఆగ ఆగ ఆగ. అరే బాబు ఆగరా నాయన, అరే నువ్వు పక్కకు రా. ఇప్పుడు జరిగింది ఏంటంటే, ఇందాక ఒక సిఐ గారు ఎస్ఐ గారు ఆడికి వచ్చింది. వచ్చి వాళ్ళు ఏం మాట్లాడిందంటే, వాళ్ళు
సార్ మీరు just you are you are నన్ను కొట్టమని చెప్తారా? నన్ను కొట్టమని చెప్తారా?
నేను చెప్పను, మీరు నన్ను చంపడానికి నువ్వు నన్ను చంపడానికి వచ్చావా?
మరి ఏమో నన్ను కొట్టమని
నువ్వు నన్ను చంపడానికి వచ్చావు. ఆగరా నాయన, ఆగమ్మా, చెప్పండి, ఆగండి అమ్మా. ఫస్ట్ ఫస్ట్ ఈ ఘర్షణకి కారణం ఏంటో తెలుసా అమ్మా? ఈ ఘర్షణకి కారణం ఏంటంటే, ఈ సిఐ గారు ఈ సిఐ గారు మన సామాజిక వర్గమే. కానీ ఈ సిఐ గారు మన రే ఆగా మళ్ళా ఆగా. ఈ సిఐ గారు మన సామాజిక వర్గమే, వారిని వంద శాతం రెస్పెక్ట్ చేస్తాం. కానీ అంత బలమైన మనిషిని మన మీదకి ఎందుకు పంపారో తెలుసా? మనం మనం కొట్టుకొని సావాలని. అసలోడు తప్పించుకొని మన సామాజిక వర్గాల్ని మన మీదకే ఎగదోడడానికి అందుకనే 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 ఈ సిఐ ఈ సిఐ ఎవరో కాదు, ఈ సిఐ మన బంధువే, కానీ ఇతని ఆలోచనలు మనవి కావు, రెడ్ల ఆలోచనలు తీసుకుని రెడ్డి రెడ్డి ఆలోచనలు తీసుకొని వచ్చింది. నేనేం కోరుతున్నంటే ఒక సొల్యూషన్ చెప్తున్నా. మన మిత్రుడే వచ్చిండు కాబట్టి ఒక సొల్యూషన్ వారికి చెప్తున్నా. నేను ఒక పరిష్కారం చెప్తున్నా నేను పరిష్కారం చెప్తున్నా. నా జీవితంలో రాజీ పడటం అంటే నాకు తెలియదు. నేను పోరాటానికి వచ్చిన ఇక్కడికి. నేను ఒకటే మాట చెప్తున్నా, ఇక్కడికి మన మీదికి సిఐ గారిని మన బంధువులు పంపించిండ్రు, సంతోషం. వారికి నేనేం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే, అయ్యా మా డిమాండ్లు నాలుగైదు డిమాండ్లు ఉన్నాయి. ఈ డిమాండ్లని పరిష్కరించడానికి మేము కలెక్టర్ గారిని మా దగ్గరికి రమ్మంటున్నాం. కలెక్టర్ గారిని ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని రమ్మంటున్నాం, ఇద్దరిని. ఎమ్మెల్యే రావాలి, కలెక్టర్ రావాలి. మా డిమాండ్లు ఏంటంటే మీరు నోట్ చేసుకోవాలి సార్. మా డిమాండ్లు ఏంటి? హత్యకి కారణమైనటువంటి పోలీసుల మీద మర్డర్ కేసు నమోదు కావాలి. నంబర్ టూ, అట్రాసిటీ కేసు నమోదు కావాలి. నంబర్ త్రీ, బాధిత కుటుంబానికి ఒక యాభై లక్షలు కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి. ఆ కుటుంబంలో మనిషికి ఒక ఉద్యోగం ఇవ్వాలి. ఈ ఐదారు డిమాండ్లు తీసుకొని మనం పోవడానికి మనకు మంత్రులు లేరమ్మా, ఎమ్మెల్యే లేడు, ధనవంతులు లేరు, పెద్దోళ్ళు లేడు, ఎవడూ లేడు. అన్యాయం జరిగిన కొడుకు గర్భశోకం అనుభవిస్తున్న తల్లిని తీసుకొని, శవాన్ని తీసుకొని ఈ పరిష్కారం కోసం రోడ్డు మీద కూర్చొని పోరాడడం తప్ప మా అన్న దగ్గర ఏ ఆయుధం లేదమ్మా, ఏ ఆయుధం లేదు, నువ్వు ఏ ఆయుధం లేదు. మరి ఈ ప్రెజర్ మన ఆగండి, ఈ ప్రెజర్ ఆగమ్మా, ఈ ప్రెజర్ చేయడం తప్ప, ఈ ఒత్తిడి చేయడం తప్ప మనకి వేరే ఆయుధం లేదు. రోడ్ల మీద హైదరాబాద్ లో రాష్ట్రం అంతా ధర్నాలు, రాస్తారోకోలు, రోడ్ల మీద పెద్ద పెద్ద పోరాటాలు జరుగుతున్నాయి. కానీ చచ్చిపోయిన శవాన్ని పట్టుకొని రోడ్డు మీదకి పోవడానికి మాత్రం మనకి అర్హత లేదు. ఇది ఏమి అన్యాయం అని అడుగుతున్నా. ఇది ఏం అన్యాయం? మా సమస్యలు పరిష్కరించండి అని. అందుకనే నేను ఫైనల్ గా ఏమంటానంటే, మనం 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 ఏమంటున్నామంటే మనం ఏమంటున్నామంటే మనం మనకి సంబంధించిన మనకి సామాజిక వర్గానికి సంబంధించిన పోలీసులకు కూడా నష్టం జరగొద్దు. మన సామాజిక వర్గాలకు సంబంధించిన పోలీసులకి నష్టం జరగొద్దు. ఈ పోలీసులు నష్టపోవాలా, మనం నష్టపోవాలని వెనకుండి రెడ్డు వెలమలు ఆపరేట్ చేస్తున్నారు. నేను ఇదే సిఐ గారికి ఏం చెప్తున్నంటే, మీరు పోయి ఇక్కడ సందేశాన్ని కలెక్టర్ని తీసుకొని మీరు రాండి, కాగితాలు వచ్చి కాగితాలు రాసి కలెక్టర్ గారితో డాక్యుమెంట్ రాయించుకొని మాకు హామీలన్నీ ఇవ్వండి, అప్పుడు మేము ఇక్కడ నుంచి ధర్నా విరమిస్తాం.